యువతలో ప్రతి ప్రతిభను గుర్తించి వారికి నైపుణ్య శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించడం చంద్రబాబు ఆశయం. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను చంద్రబాబు ప్రారంభించారు. అందులో వేలాది మంది యువకులను శిక్షణ ఇచ్చి వివిధ ఫ్యాక్టరీల్లో, కార్యాలయాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారంలోనే చంద్రబాబును ఇరికించింది. ఇందులో కోట్లాది రూపాయలు చేతులు మారాయని చెబుతూ చంద్రబాబుపై కేసులు పెట్టింది. ఆ తర్వాత నైపుణ్యాభివృద్ధి కేంద్రాలు అనేవి ప్రారంభం జరగనే లేదు. యువకులకు శిక్షణ ఇచ్చిన పాపాన పోలేదు. యువకులను స్థానికంగా ఉండే ఫ్యాక్టరీలో నియమిస్తారని చెప్పినప్పటికీ అది అమలు కాలేదు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు తన ఎన్నికల ప్రచారంలో యువత కోసం చాలా హామీలు ఇచ్చారు. యువత ప్రతిభను గుర్తించే స్కిల్ సెన్సెస్ చేస్తామని ప్రకటించారు. అంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యువకులను గుర్తించి వారికి ఏ ఏ రంగాల్లో అనుభవం ఉందో, ఏ ఏ రంగాల మీద ఆసక్తి ఉందో తెలుసుకుని ఆ దిశగా వారికి శిక్షణ ఇచ్చి ఆ తర్వాత ఉద్యోగ అవకాశాలు కల్పించడం అది అన్నమాట. ఇది ఒక రకంగా యువతి యువకుల వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని గుర్తించడానికి ఉపయోగపడుతుంది. అలాంటి స్కిల్ సెన్సెస్ చేసే పత్రంపై చంద్రబాబు సంతకం చేయనున్నారు. సంతకం చేసిన తర్వాత దీనిపై ఇంటికి ఇంటికి వెళ్ళి స్కిల్ సెన్సెస్ అంటే ఎవరిలో ఏ నైపుణ్యం ఉందో గుర్తించే ప్రక్రియ జరుగుతుంది.